అపోకలిప్స్‌లో అత్యంత రహస్యమైన మర్మాలలో ఒకటి ఇద్దరు ప్రవక్తలు. Bible గ్రంథంలో చెప్పబడిన ప్రకారం ఆఖరి దినములలో ఈ ఇద్దరు ప్రవక్తలు ప్రత్యక్షమై 3.5 సంవత్సరాల పాటు దేవుని తీర్పును ప్రకటించుదురు. ఆ కాలమంతటా వారు అద్భుతములు చేయుదురు. వానను ఆపుట, నీటిని రక్తముగా మార్చుట మరియు భూమిపై వ్యాధులను విడియుట వంటి శక్తులు వారికుంటాయి. ఈ కార్యములు చీకటి మరియు తిరుగుబాటుతో నిండిన యుగముగా దేవుని హెచ్చరికలు నిలుస్తాయి. వారి అసలు గుర్తింపు స్పష్టంగా వెల్లడించకపోయినప్పటికీ, అనేక మంది అవి హనోకు మరియు ఏలీయా అని ఉండవచ్చని నమ్ముతారు. ఎందుకంటే Bible ప్రకారం ఈ ఇద్దరు మరణాన్ని అనుభవించలేదు. ఆదికాండములో హనోకు దేవునితో నడిచి దేవుడు అతనిని తీసుకుపోయెను అని చెప్పబడగా, ఎలీయా అగ్నిరథములో పరలోకమునకు ఎత్తుకుపోయినట్లు వ్రాయబడింది. ఈ వివరము ఒక సత్యాన్ని సూచిస్తుంది. ప్రతి మనిషి కనీసం ఒకసారి మరణాన్ని అనుభవించవలసిందే. కానీ ఈ ఇద్దరు ప్రవక్తలు చివరికి అగాధము నుండి బయలుదేరిన మృగము చేతిలో ఓడిపోతారు. వారి శరీరాలు 3.5 దినముల పాటు బహిరంగ ప్రదేశంలో ఉండి ప్రజల హేళనకు గురవుతాయి. అయితే ఆ అవమానము తర్వాత దేవుడు తన శక్తిని చూపించెను. ఆయన వారిని పునరుద్ధరించి పరలోకమునకు ఎత్తుకుపోయెను. ప్రపంచము అంతటా ఆశ్చర్యముతో, భయముతో నిండిపోయెను.
వారు తిరిగి వచ్చే దినానికి నీవు సిద్ధమా?